హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N Gold Updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదలను నమోదు చేసుకున్నాయి. ప్రతిరోజు రికార్డ్ని బ్రేక్ చేస్తున్నాయి. మరెన్నడూ లేనంత విధంగా నిన్న బంగారం ధర మార్నింగ్ పెరిగిందే కాకుండా ఈవినింగ్ కూడా ఢిల్లీలో భారీగా పెరుగుదలను నమోదు చేసుకుంది. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదలను నమోదు చేసుకున్నాయి. ఇది పసిపిల్లలకు బ్యాడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. మరి ఈరోజు ముఖ్య పట్టణాలైన హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒకేసారి పదకొండు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల యాభై వద్ద నమోదు చేసుకుంది ఈరోజు. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి పన్నెండు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది ఒక లక్ష ఇరవై రెండు వేల ఇరవై రూపాయలకు సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వస్తే ఇది కూడా తొమ్మిది వందల నలభై రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని తొంభై ఒక వెయ్యి ఐదు వందల ఇరవై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలకు వస్తే ఈ రోజు వెండి ధరలో ఒక పది పదకొండు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర వచ్చేసి లక్ష అరవై ఏడు వేల ఒక వంద రూపాయలుగా సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మాకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.